Gudivada RTC బస్టాండ్లో ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించిన MLA వెనిగండ్ల రాము.
సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలో సూపర్ సక్సెస్ అయ్యాయని గుడివాడ MLA వెనిగండ్ల రాము హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు మాట ఇచ్చారంటే అది శాసనంతో సమానమని అన్నారు. గుడివాడ ఆర్టీసీ బస్టాండులో స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. గుడివాడ, విజయవాడ పల్లె వెలుగు బస్సుకు మహిళలు పూజా కార్యక్రమాలు నిర్వహించగా జెండా ఊపి ఎమ్మెల్యే రాము ప్రారంభించారు. అనంతరం విజయవాడ, బంటుమిల్లి, కైకలూరు బస్సు సర్వీసులో గుర్తింపు కార్డులు పరిశీలించి ఎమ్మెల్యే రాము మహిళలకు జీరో ఫేర్ టికెట్లను అందజేశారు. జై చంద్రబాబు, thank you CM sir అంటూ బస్సుల్లో మహిళలు నినాదాలు చేశారు. అనంతరం గుడివాడ, నూజివీడు బస్సుల్లో ప్రయాణిస్తూ మహిళా ప్రయాణికుల అభిప్రాయాలను అడగగా ఈ పథకం మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందంటూ పలువురు మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే రాముకు బదులిచ్చారు.
ఇదమ్మా తలపుతుంది. మీరా? మీ విజయవాడ? విజయవాడ ఎక్కడికి? బస్ స్టాండా? ఇంకా కరెక్ట్గా కొడుతుంది అదే అమ్మాయి. వెళ్తావా? దగ్గర దగ్గర నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుంది? 4000. 3000గా చంద్రబాబు నాయుడు గారు చేశారు, గుర్తుందిగా? అదే మరి కరెక్ట్ ఉండాలి దీంట్లో.
సత్యశ్రీ, నేను గుడివాడ నుంచి నూజివీడు జర్నీ చేస్తున్నాను ఈరోజు. యాక్చువల్గా ఈరోజు స్త్రీశక్తి పథకం ఓపెనింగ్ అని నేను బస్సులో ఎక్కాలనుకుని చాలా కాలం తర్వాత నేను బస్సు ఎక్కాను. చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే నాలాగా నేను ఏ పథకానికి ఎలిజిబుల్ కాదు, బట్ అయినా సరే ఈ ఒక్క పథకానికి నేను ఎలిజిబుల్లే. అది చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాలాగా చాలామంది ఏ పథకాన్ని ఉపయోగించుకోలేకపోయినా ఈ పర్టికులర్ పథకం అనేది అందరికీ ఉపయోగించుకోబడడం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తిని తెలియజేస్తుందని నేను ప్రత్యేకించి ఇక్కడ నొక్కి ఒక్కా నుంచి చెప్పడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకం ఉపయోగించుకోవడం అనేది సంతోషకరమైన విషయము. చాలా ఇలా కంటిన్యూ అవుదాం. అయితే ఒకటి, ఈ మన శాసనసభ్యులు రాము గారు మంచి మెజారిటీతో మనం గెలిపించుకున్నామంటే ఏ ఒక్క పని కూడా చెప్పింది చెప్పినట్టు చేసే ఫ్లోలో చాలా పర్ఫెక్ట్గా పద్ధతిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగానే జరుగుతాయి. దానిలో భాగంగా అంటే ఇంత ఎర్లీగా 100 days 1 year complete అవ్వగానే ఇన్ని పథకాలు ఇంత సక్సెస్ఫుల్గా అమల్లోకి వస్తాయి అనేది అసలు అమలు చేస్తున్న వాళ్ళకు కూడా అది డైజెస్ట్ చేసుకోలేని విధంగా అంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇలాగే ఇంకా ముందుకు సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా బీజేపీ మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. సో చాలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thanks a lot.
కానీ ఇప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మా ఇంటికి మేము క్షేమంగా వెళ్తే బస్సు పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తాం?
మీ అందరికీ ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పమ్మా.
పావర్ నుంచి వస్తున్నామండి. పావర్ నుంచి వలసపల్లి వెళ్ళాలండి.
ఎక్కడికి?
వలసపల్లి నుంచి గుడిపాడ వెళ్ళాలండి.
గుడిపాడు.
గుడిపాడ వెళ్ళాలండి.
గుడిపాడు వెళ్ళాలి.
ఎన్ని బస్సులు మారారు?
3 బస్సులు మారు,
3 బస్సులు మారాలండి. 3 బస్సులు మారి మళ్ళీ ఆటోకి ఎక్కాలండి.
మళ్ళీ ఆటో ఎక్కాలి.
అవునండి,
3 బస్సులు కానీ 3 బస్సులు ఫ్రీ అవుతుందా? ఆటో 50 రూపాయలు అవుతుందా?
ఆటో ఎక్కువండి.
ఆటో 50గా?
అవునండి.
ఆటో 50 అవుతుంది.
ఈ మూడు
మీకు తల్లికి వందనం ఎంతమంది పడిందమ్మా?
ముగ్గురు పాపలు పడిందండి.
ముగ్గురు పాపలకి తల్లికి వందనం పడింది.
చదివించుకున్నారు, బాగా చదివించుకోండి అమ్మా.
బాగా చదువుతున్నారా?
చదువుతున్నారండి, చదువుతున్నారండి.
ఆడపిల్లలందరూ గట్టిగా చదవాలి తెలుసు కదా.
ఓకే, లేదండి,
ఆపద్దు ఎట్టి పరిస్థితిలో. బాగా చదివించిన ఆడపిల్లలే మనకి.
చదువుతున్నాను.
మన ఏదైనా చూసుకునే తర్వాత పెద్దయినాక మీకు తెలుసు కాబట్టి మీరు మీ అమ్మ నాన్న మీరు బాగా చూసుకున్నారా? గట్టిగా చూసుకోండి మరి, దాన్ని బట్టి వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఓకే.
ఓకే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.